Allu Arjun శ్రీలీలపై క్రిమినల్ కేసులు పెట్టాలి, ఏఐఎస్ఎఫ్ డిమాండ్. ఇటీవల ఐఐటి జేఈ ఫలితాలు ప్రకటించబడ్డాయి. ఎప్పటిలాగే పలు విద్యా సంస్థలు జనాలను ఆకర్షించడానికి తమ కాలేజీలో చదివిన వారికి టాప్ ర్యాంక్స్ వచ్చాయంటూ పోటాపోటీగా పత్రికల్లో ప్రకటనలు ఇచ్చారు. అయితే కార్పొరేట్ కళాశాలలకు బ్రాండ్ అంబాసిడర్లుగా వ్యవహరిస్తున్న తప్పుడు ప్రకటనలు చేస్తున్నారంటూ అల్లు అర్జున్ శ్రీలీలపై క్రిమినల్ కేసులు పెట్టాలని ఏఐఎస్ఎఫ్ డిమాండ్ చేసింది. సెలబ్రిటీలు కాలేజీల గురించి పూర్తిగా తెలుసుకోకుండా ప్రమోట్ చేయడం వల్ల విద్యార్థులు నష్టపోతున్నారని ఆరోపించారు. బెట్టింగ్ యాప్స్ తరహాలో వీరిపై కూడా కేసులు నమోదు చేయాలని కోరారు. సెలబ్రిటీలు ఏదైనా బ్రాండ్ని ప్రచారం చేయాలన్నా కమర్షియల్ యాడ్స్ చేసే విషయంలోనూ చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సి వస్తుంది. హీరో హీరోయిన్లు ఏదైనా బ్రాండ్ మీద సైన్ చేసే ముందు దాని గురించి ఒకటికి 10 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే జనాలు వారిని ఎక్కువగా ఫాలో అవుతుంటారు. కాబట్టి ఎలాంటి ఇబ్బందులు రాకుండా అప్రమత్తంగా ఉండాల్సి ఉంటుంది. లేకపోతే కేసులు కోర్టులు అంటూ తిరగాల్సిన పరిస్థితి వస్తుంది. ఇదంతా ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చిందంటే అల్లు అర్జున్ శ్రీలీల ఊహించని విధంగా ఇప్పుడు ఒక వివాదంలో చిక్కుకున్నారు. Tollywood star hero Allu Arjun heroine శ్రీలీలపై పోలీసులు క్రిమినల్ కేసులు పెట్టాలని All India Students Federation Vijayawada City Council demand చేసింది. వీరు పలు కార్పొరేట్ కాలేజీలకు బ్రాండ్ అంబాసిడర్లుగా వ్యవహరిస్తూ తప్పుడు ప్రకటనలు చేస్తున్నారని ఆరోపించారు. వీరి యాడ్స్ కారణంగా విద్యార్థుల జీవితాలు నాశనం అవుతున్నాయని తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం బన్నీ శ్రీలీలపై చర్యలు తీసుకోవాలని ఏఐఎస్ఎఫ్ డిమాండ్ చేసింది. ఇటీవల ఆంధ్రప్రదేశ్లో ఇంటర్మీడియట్, ఐఐటి జేఈ ఫలితాలు ప్రకటించబడ్డాయి. ఎప్పటిలాగే పలు ప్రముఖ విద్యా సంస్థలు జనాలను ఆకర్షించడానికి తమ కాలేజీలో చదివిన వారికే టాప్ ర్యాంక్స్ వచ్చాయంటూ పోటాపోటీగా పత్రికల్లో ప్రకటనలు ఇచ్చారు. ఒక ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్ తమ పేపర్ యాడ్లో అల్లు అర్జున్ శ్రీలీల ఫోటోలను కూడా ముద్రించారు. దీనిపై ఏఐఎస్ఎఫ్ అభ్యంతరం వ్యక్తం చేసింది. సెలబ్రిటీలు విద్యా సంస్థల బ్రాండ్ అంబాసిడర్లుగా వ్యవహరిస్తూ ఆ కాలేజీలలోనే మెరుగైన విద్య లభిస్తుందని అక్కడే జాయిన్ అవ్వాలని ప్రమోట్ చేస్తున్నారని ఏఐఎస్ఎఫ్ పేర్కొంది.